జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై, జై, జై.
ప్రియా హిందూ బంధువులరా, మనం అందరం ఎంతో భాగ్యవంతులం కాబట్టి ముప్పై మూడేళ్ల తర్వాత అప్పుడు ఉత్సవం, ఉత్సాహం ఈ రెండిటి వలన కొంత ఉత్పాతం జరిగి ఉద్రేకం చల్లారే పని జరిగి ఉద్యమం నిర్మాణం అయ్యి ఇప్పుడు రామ మందిరం నిర్మాణం అయింది. ఆరు వందల సంవత్సరాలు, ఐదు లక్షల మంది పైగా హిందువుల బలిదానాలు. ఇప్పుడు మనం ఉత్సాహంగా ఉత్సవంగా అయోధ్య వెళ్తున్నాం రైల్లో. కానీ ప్రమాదం అంతా సమసిపోయింది అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే బాబర్ అనేవాడు దొంగ, వాడిని సపోర్ట్ చేసేవాడు లంగా. కానీ సపోర్ట్ చేసేవాడు ఉన్నాడు, అది మా బెంగ. అది పార్లమెంటు వేదికగా, పార్లమెంటు వేదికగా వహ రహేగా అంటాడు వాడు. ఏది సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత. సో చాలా క్లారిటీతో ఉన్నారు వాళ్ళు. ఆ నోటితో చెప్పకపోయినా తొక్కలో రాజ్యాంగం అని దాని అర్థం, తొక్కలో సెక్యులరిజం అని దాని అర్థం. కానీ మీరు నాకెత్తున్నారే, నువ్వు అడ్డం, వాళ్ళకున్నది గడ్డం.
వీడియో తీస్తాడా?
అందువల్ల మారవలసిన జాతి ఏదైనా భూమి మీద ఉంటే ఓన్లీ హిందువులు మాత్రమే. మారవలసిన ప్రాణి ఎవరైనా ఉంటే అది హిందువులు మాత్రమే. కానీ మనం మేలుకోపోతే మాత్రం కోలుకోం. వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, హిందూ జాతి నాశనం చేయడం కోసం వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. చాలా చక్కగా వాళ్ళు డెబ్బై ఐదేళ్లలో చాలా చక్కగా వాళ్ళు అనుకున్న స్థితికి ఒక యాభై శాతం తీసుకెళ్లారు. ఆ మా ఆ మాటకు వస్తే తోసుకెళ్ళారు, కుదిరిన చోటల్లా కోసుకెళ్ళారు, కుదరని చోట మోసుకెళ్ళారు, మనం మాత్రం మోసుకెళ్ళారు. కాబట్టి ఎవడైనా సెక్యులర్ అన్నాడంటే వాడు కోవిడ్ కంటే ప్రమాదం. అందుకని పచ్చాబద్ధం కాబట్టి, పచ్చాబద్ధం కాబట్టి ఒక వ్యక్తి ఐదు అడుగులుంటే ఇంకొక ఆయన ఏడు అడుగులుంటే బోత్ are humans అను మేము అగ్రి అవుతాం. బోత్ are same height అనకూడదు, అది రెడిక్యులస్. దాన్ని మనం వ్యతిరేకిస్తాం. మనం ఈ ఉత్సాహం ఉత్సాహం ఈ ఉత్సవం ఈ ఉత్సాహం ఇంకా చాలా కాలం కొనసాగాలంటే మనం దీన్ని కీప్ it up అంటుంటారే, కీప్ it up చేయడానికి ఏం చేయాలి? లేకపోతే ప్యాకప్కి వాళ్ళు రెడీగా ఉన్నారు, మనం మేకప్లో ఉంటాం కాబట్టి. అందుకే భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచన చేయండి. ఇప్పుడు ఏదో బాగుంది అనుకోకండి. ఏదో ఎన్నో ఎన్నో జరిగిపోయినాయి, ఎన్ని విన్నామో, ఎన్ని చూసామో, ఎన్ని లిఖించబడ్డాయో, ఎన్ని లిఖించబడలేదో. అంటే పాడుకుంటాం మనం పాటలో, దేశ దేశ దీపాలారిపోయిన దేవతల రాక్షసుల యుద్ధాలు దొర్లిన, దేశ దేశాల దీపాలారిపోయిన దేవతల రాక్షసుల యుద్ధాలు దొర్లిన, మినుకు మినుకంటూ మన జాతి వెలిగిందిరా, జగతిలో తన ఖ్యాతి చాటుకొన్నాదిరా. రెండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి. కాబట్టి మన జాతి అలా నిలబడాలంటే హిందూ హిందూగా ఉంటేనే నిలబడుతుంది. ఇప్పుడు రాంబాబు పేరు, వెంకటేశ్వరరావు పేరు, సుబ్రహ్మణ్యం పేరు, రామారావు పేరు.
నమస్కారం అండి.
సో కాబట్టి మనం వచ్చే తరం మీద దృష్టి పెట్టకపోతే ఈ తరం గతిస్తుంది, ఆ తరం అసలు ఉండదు.
సెక్యులర్ అనే పదాన్ని మనం మాత్రమే పాటిస్తున్నాం, వేరే వాళ్ళు ఎవరు పాటించలేదు
అవును, నీకు సిగ్గు లేదు కాబట్టి, నీకు జ్ఞానం లేదు కాబట్టి, నీకు బుద్ధి లేదు కాబట్టి, నువ్వు గుడ్డి వెదవు కాబట్టి.
కాన్స్టిట్యూషన్లో ఉందని నేను చెప్తూ ఉంటాను కాబట్టి లేని పదాన్ని తీసుకుని చొప్పించేసేసి దాంట్లో
నీ ఇంగితం ఏమైంది చెప్పు? నీ ఇంగితం ఏమైందా? Where it's gone? Is it only applicable for Hindus? ప్రపంచంలో సెక్యులర్స్కి పేటెంటెడ్ ఓన్లీ హిందూస్, మతోన్మాదానికి పేటెంట్ వాళ్ళు. ఏకం సత్విప్రా బహుదా వదంతి అని మనం చెప్తాం, మనం మాత్రమే చెప్తాం. దైవాన్ని ఎలా అయినా ఆరాధించవచ్చు. వాడు అలా ఒప్పుకోడే. మేం చెప్పిందే కొనాలి, నేను చెప్పిందే తినాలి, నేను చెప్పిందే వినాలి, నేను చెప్పినట్టే నువ్వు ప్రేయర్ చేయాలి, లేకపోతే నమాజ్ చేయాలి. కాబట్టి సెక్యులరిజం అనే పదం not suitable for them. మారవలసింది మనం. ఎప్పుడు మారుతాం సార్ శర్మ గారు? ఏ పృథ్వీ మళ్ళీ వచ్చావా? కృషి మాత్రమే. ఏదో ఊరికే చెప్తాం మనం, వదతు సంస్కృతం, పఠతు సంస్కృతం. ముప్పై మూడేళ్ల క్రితం ఇంటి మీద బోర్డు ఉండేది, ఏమని? ఈ ఇంటిలో సంస్కృతం మాట్లాడవచ్చును అని, మాకు భోజనకాలే సంస్కృతం అని మన భోజన సమయంలో సంస్కృతం మాట్లాడిచ్చేవారు. అది చాలా తర్వాత తర్వాత కాలంలో మృగ్యం అయిపోయింది.
నిజామాబాద్ స్వామీజీ చెప్పారు, నీళ్లు కావాలి, కొండ అక్కర్లేదు. సంస్కృతి కావాలి, సంస్కృతం అక్కర్లేదు. ఆ రెండు ఒకటే. సంస్కృతంలో విద్వాంసం అపి కర్షతి, అది మన జైమిని ఋషి సందర్భంలోదే కదా. చాలా గొప్ప. మనకేం అంటే ఈ సందర్భంలో అది పనికొస్తుంది. మనకేం బాగానే ఉన్నామని మాత్రం అనుకోకండి ఆయన, ఏం బాగులేం, ఏదో బాగున్నామని పై పైన అనుకుంటున్నారేమో. ఎందుకంటే మొన్నటిదాకా రూపం వేరు పేరు వేరు అయిన వాడు మన వేరుగా చూసేవాడు. ఇప్పుడు వాడు నాగేశ్వరరావు, వాడి పేరు రవి, వాడి పేరు వెంకటేశ్వరరావు. వాడికి ఇలా ప్రసాదం ఇస్తే వాడు తినడం ఎలా అంటే నేను గొర్రె అయిపోయినట్టు. కాబట్టి శత్రువు బయటే లేడు, లోపలే ఉన్నాడు, మన పేరుతోనే ఉన్నాడు.
కొంచెం అటు జరగ అటు జరగండి, వెలుతురు వస్తుంది.
వాడు ఎవడో కనిపెట్టలేవు. ఇంకా దురదృష్టకరం ఏంటంటే ఒక్కో రాష్ట్రాన్ని బలహీనం చేస్తూ నాశనం చేస్తూ వస్తున్నారు. ఇవాళ ఒక అతను ట్వీట్ పెట్టాడు, మేము ఆల్రెడీ తొమ్మిది రాష్ట్రాల్లో మిమ్మల్ని మైనార్టీలు చేశాం, కొంతకాలం కొంతకాలం ఆగండి, మీకు మళ్ళీ మొఘళ్ళను గుర్తు చేస్తాం అని చెప్పాడు. మనం పాట కూడా రాదే మన బతుకే. మొఘలుల తరిమిన వీర శివాజీ, అదేంటి గుర్తుందా ఒక తర్వాత ఏంటి?
అదే
పుష్యమిత్రుడు తాంత్యా తోపే రుద్రమదేవి ఝాన్సీ రాణులు, సువర్ణ పుటలతో చరిత్ర నింపిన భారతి బిడ్డలు వారనవోయ్, వారంతా నా
తుడు తాంత్యా తోపే రమాదేవి అంచీరానుల పుటల తొలిచి చదివించిన భారతీయులు నారనవోయ్, వారంతా నా వారనవోయ్, మనదేనోయ్ భారతదేశం భారతదేశం మనదేనోయ్ మనదేనోయ్ భారతదేశం భారతదేశం మనదేనోయ్.
మనదేనోయ్ భారతదేశం భారతదేశం మనదేనోయ్ భారతదేశం భారతదేశం. దిక్కులన్నీయు కటిల్లగా భారత జయ్యనవోయ్, దిక్కులన్నీయు పిక్కటిల్లగా భారత మాతకు జయ్యనవోయ్, భారత మాతకు జయ్యనవోయ్.
నీవు పిక్కటిల్లగా భారతమాతకు జయ్యనవోయ్, కులన్నీయు పిక్కటిల్లగా భారతమాతకు జయ్యనవోయ్, భారతమాతకు జయ్యనవోయ్.
భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై జై.
ఈ అయోధ్య యాత్ర ఆహ్లాద కాదు, ఇది ఆధ్యాత్మిక యాత్ర కూడా కాదు. ఆధ్యాత్మికంతో కూడిన మన అందరి జీవన ప్రయాణపు యాత్ర. ఎందుకంటే ఈ తీర్థయాత్రలు చాలా మంది చేస్తారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? దన్నం, అన్నం, పుణ్యం, మిగిలింది శూన్యం. ఏం చెప్పాను?
దండం అన్నం
అందరికీ అర్థమైందిగా. రామాలయానికి వెళ్ళి దండం పెడతాడు, శివాలయానికి వెళ్ళి దండం పెడతాడు. ఆ రామాలయం శివాలయం ఏదన్నా కూడగొట్టడానికి వస్తే లోపలికి వెళ్ళి తలుపేసుకుంటాడు. అలాంటి తీర్థయాత్ర భక్తులు అలాంటి తీర్థయాత్ర భక్తులు కేవలం అది శవాలంకారం అయిపోతుంది. ఒకటాను. జై శ్రీరామ్, హర హర మహాదేవ.
శంభో శంకర.
వారు శ్రీశైలం దగ్గర రెండు లక్షల మందికి ఈ పది రోజులు అన్నదానం చేస్తారు. అది అడవుల్లో కట్టెల పొయ్యితో. పోయిన ఏడాది నేను వెళ్ళాను, అద్భుతం అన్నమాట. ఏంటి మనం నేల మీద ఉండి కూడా అన్ని రకాలు పెట్టాం. అక్కడ ఏంటి రాత్రి ఒంటి గంట రెండు ఆ టైంకి చలి లేదు, అలా మంటలు కట్టెలు కాలుతూనే ఉన్నాయి. ఆ అడవుల్లో నడిచొస్తూనే ఉన్నారు. ఎంత జనం అంటే ఇసుకేస్తే రాళ్ళంటారే. ఆ కారులో వెళ్తుంటే వాళ్ళందరూ చలిలో, కొండ కదండి ఇదేమి మే నెల కాదు కదా, ఫిబ్రవరి. ఆ చలిలో వాళ్ళందరూ శాలువాలు కప్పుకుని అలా పడుకున్నారు. శ్రీశైలం దేవస్థానానికి కోట్ల ఆదాయం వస్తుంది. దురదృష్టం ఏంటంటే వాళ్ళని ఎవడు పట్టించుకోరు. అలాంటి చోట వీళ్ళు అన్నం పెడతారు. అలా అన్నం పెట్టడానికి పర్మిషన్ కోసం నానా సంకలు నాకుతుంటారు. మన స్థలాల్ని, మన భూముల్ని, మన దేవాలయాల్ని ఆక్రమించేవాడు పర్మిషన్ లేదు. అన్నం పెట్టడానికి మనకు పర్మిషన్ కావాలి. అందుకే మారాలి, మారాలి, మారాలి. భూమి మీద హిందువులు మాత్రమే మారాలి. మిగిలిన వాళ్ళు ఆల్రెడీ మారిపోయారు. వాళ్ళకి క్లారిటీ ఉంది, వాళ్ళకి షూరిటీ ఉంది. ప్రపంచం అంతా మేము కోస్తాం, ప్రపంచం అంతా మారంగానే చూస్తాం, అడ్డం వచ్చిన నేస్తాం అని వాళ్ళకు క్లారిటీ ఉంది. మనకి ఏమీ లేదు.
హిందువులందరూ మారాలి మారాలంటే హిందువులందరూ మారాలి మారాలంటే రాను రాను గురువులుగా మారిపోతారు.
ఏందన్నా అది బాయ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.